హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి వెజిటబుల్తోని రైస్ చేసా. వెజిటబుల్స్ అంటే బాగా ఏం లేవు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, టమాటా, బీన్స్ అంతే. ముందుగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో బగారాకు, దాల్చిన చెక్క, లవంగాలు, గరం మసాలాకు సంబంధించినవి గోలిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ గోలిన తర్వాత టమాటా, బీన్స్ వేసుకోవాలి. ఎప్పుడూ ఒకటేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి మంచిగా దీని కాంబినేషన్లో పచ్చి పులుసు చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, ఈజీగా డైజెషన్ కూడా అవుతుంది. మసాలాలు, గరం మసాలాలు వేసుకోవడంతోనే వీటికి ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. నానబెట్టుకున్న రైస్తోనే నేను అదే వాటరు కొలత తీసుకున్నాను నేను. అట్లయితే వెజిటబుల్ రైస్ ఏదైనా చే చేయరాని వాళ్ళకు కూడా ఇది ఈజీగా ఉంటుంది. కొంచెం పెసరపప్పు వేసుకున్నా, ఇది కూడా టేస్ట్ కోసమే. కిచిడి అనుకోవచ్చు, వెజిటబుల్ రైస్ అనుకోవచ్చు, కానీ ఏది వేసుకున్నా అన్ని ప్రోటీన్స్ ఫుడ్డే కదా, విటమిన్స్ ప్రోటీన్స్ ఉన్న ఫుడ్డే. నేను వాటర్ కూడా అదే కొలత పెట్టుకొని ఆ వాటరే పోసి నేను రైస్ అందులో వేసుకున్నా. నానబెట్టి కొంచెం ఎసరు రావాలి, తర్వాత సాల్ట్ వేసుకొని కుక్కరు మూత పెట్టేసుకోవడమే అంతే. అన్నం అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. సింపుల్గా చేయొచ్చు, కాకపోతే ఎప్పుడు ఒకటేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. మీరు చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. అంతే, టేస్టీ టేస్టీ రైస్ రెడీ.